ఆదర్శ్ నగర్ కాలనీ మేరుభవన్కు వెళ్ళేటువంటి దారిలో మెయిన్ రోడ్డు మీద 58వ నంబర్ ప్లాటు బాబు వీకర్ సెక్షన్ సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని రామక్కపేట్ ఎల్లయ్య గారు ఆయనకున్నటువంటి బిల్డింగ్ పక్కనే ఉన్న ఖాళీ స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని అప్పటి ఎంఆర్ఓ రమేష్ గారి ద్వారా పట్టా పొంది దానిని రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు అక్రమ నిర్మాణాన్ని చేపడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మున్సిపల్ కమిషనర్ నిజామాబాద్ గారిని, నగరపాలక సంస్థ నిజామాబాద్ గారిని కలిసి అట్టి అక్రమ స్థలంలో నిర్మాణాన్ని తొందరలోనే ఆపేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి స్థానికులతో కూడా విచారణ జరిపించి ప్రభుత్వ స్థలంలో నిర్మాణాలు చేపట్టొద్దని చెప్పేసి ఈరోజు నగర కమిషనర్ గారిని కోరడం జరిగింది. వారు కూడా దానిపైన తక్షణమే చర్యలు చేపట్టి మరి విచారణ జరిపిస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. కాబట్టి అక్రమంగా ఆ స్థలాన్ని కబ్జా చేసి మరి డూప్లికేట్ పట్టా ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రామక్కపేట ఎల్లయ్య గారు తక్షణమే ఆ నిర్మాణ పనులను ఆపుచేయాలి. దాన్ని ప్రభుత్వానికి అప్పగించినట్టయితే అక్కడ గత 30 సంవత్సరాలుగా మేము స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా పతాకావిష్కరణ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల కింద రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి యువజన సంఘం నిర్వహించేటువంటి కార్యక్రమాలకు ఆ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారిని వేడుకుంటా ఉన్నాం.
నిజామాబాద్ జిల్లా మేరు సంఘం అధ్యక్షుడిని. దాదాపు 1977వ సంవత్సరంలో ప్రభుత్వం తరపున సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దుబ్బలోని ఆదర్శ్ నగర్ కాలనీలో దాదాపు ఒక 12-15 ఎకరాల ప్లేస్ తీసుకొని వీకర్ సెక్షన్ వాళ్ళకి, మా మేరు కులంలో ఉన్నటువంటి వాళ్లకు, మళ్ళీ ఇంకా ఇతర కులాల్లో ఉన్నటువంటి పూర్ పీపుల్కి వాళ్ళు ప్లాట్లను అలాట్ చేయడం జరిగింది. అట్లాంటి ప్లాట్లో రోడ్డు పక్కనే గలటువంటి ప్రభుత్వపు ప్లేస్ని, వీకర్ సెక్షన్కు అలాట్ అయినటువంటి ప్లేస్ని అప్పటి ఎంఆర్ఓ గారు అయినటువంటి రమేష్ గారు ఆయన ద్వారా పట్టా పొందారు. ఆయన జారీ చేసినటువంటి అన్ని పట్టాలు కూడా బోగస్ అని నిర్ధారణ జరిగింది ఎంక్వైరీలో. ఆ నిర్ధారణ జరిగిన తర్వాత ఆ రమేష్ అప్పటి ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. అలాంటి సందర్భంలోనే ఈయన కూడా 2008లో వేరే అతడి పేరు మీద డూప్లికేట్ పట్టా తీసుకొని ఆ బోగస్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. 2015 సంవత్సరంలో ఆ బోగస్ పట్టాతోని రిజిస్ట్రేషన్ చేయించుకొని అప్పటి నుండి ఖాళీ ప్లేస్లో ఆయన కబ్జా లేడు. మేము దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి ఆ ఖాళీ ప్లేస్లో మా సంఘము ద్వారా, మా మేరు సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం రోజు, మరి అదేవిధంగా 15th August రోజు జాతీయ పతాకావిష్కరణ జరుపుతూ అక్కడ మెడికల్ క్యాంపులు కూడా నిర్వహిస్తున్నాము. అటువంటి స్థలంలో ఇవాళ ఆయన నిర్మాణానికి పూనుకుంటున్నాడు. ఆ అక్రమ బోగస్ పట్టాతోని రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి బోగస్ రిజిస్ట్రేషన్ని బేస్ చేసుకొని ఏదైతే ఆయన ఇవాళ నిర్మాణానికి పూనుకుంటున్నాడో అది అన్యాయం. అది ప్రభుత్వ స్థలం, పూరర్ వీకర్ సెక్షన్కి అలాట్ చేసిన స్థలం. ఇవాళ ఒక రిటైర్డ్ ఎంప్లాయీ, ఆయన పక్కనే బిల్డింగు, ఆ బిల్డింగ్ కూడా పర్మిషన్ లేదని అప్పటి మున్సిపల్ కమిషనర్ గారు 2015లో కోర్టులో కేసు వేయగా అప్పటి మున్సిపల్ కమిషనర్ ఎంక్వైరీ చేయించడం జరిగింది టీపీఓ ద్వారా. ఆయన స్టేట్మెంట్లో, రిటర్న్ స్టేట్మెంట్లో రాతపూర్వకంగా మున్సిపల్ కమిషనర్ గారు కోర్టుకు సబ్మిషన్ చేసిన దాంట్లో టీపీఓ వారి ఎంక్వైరీ నిర్వహణలో తేలింది ఏంటంటే ఆ స్థలము ప్రభుత్వ స్థలము, ఆయన కట్టినటువంటి ప్లేసుకు కూడా మున్సిపల్ పర్మిషన్ లేదు అని చెప్పేసి ఎంక్వైరీలో ఆయన రిటర్న్ స్టేట్మెంట్ మున్సిపల్ కమిషనర్ గారు కోర్టుకు తెలపడం జరిగింది. కానీ ఫాలో అప్ చేయకపోవడం వల్ల అది ఎక్స్పార్టీ అయింది. దాన్ని బేస్ చేసుకొని ఆయన ఇవాళ నిర్మాణానికి పూనుకున్నాడు. అది ప్యూర్గా అక్రమ నిర్మాణం కాబట్టి ప్రభుత్వ స్థలాన్ని ఇమ్మీడియట్గా ఆ నిర్మాణ పనులను ఆపివేయాలని చెప్పేసి మనం కమిషనర్ గారిని మేము ఒక పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఇప్పుడే ఇమ్మీడియట్లీ మేము చర్యలు తీసుకుంటాం, దాన్ని నిలుపుదల చేస్తాము, దాని మీద ఎంక్వైరీ విచారణ చేస్తాము, స్థానిక ప్రజల ద్వారా తగిన న్యాయం జరుగుతుంది అని చెప్పేసి కూడా ఆయన కోరడం జరిగింది. మేము ఆ మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి, అదేవిధంగా పోలీస్ కమిషనర్ గారికి కూడా మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మేరు.
జై మేరు.